లక్ష్యం గొప్పదైనప్పుడు ఆలోచనలు ఉన్నతంగా ఉండాలి. స్వామి వివేకానందను అనుసరించిన వ్యక్తిగా నేను బలంగా నమ్మే సూత్రం ఇది. బయట చిల్లరితనం కనపడుతూ ఉంది, ఎక్కడ చూసినా కూడా. రాజకీయ నాయకులు మొదలుకొని కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు చిల్లర ప్రవర్తన, అసహ్యము, అశ్లీలము, వెకిలితనము, ఈ మూడు కూడా ప్రతి మనిషిని పతనం వైపు దారితీస్తున్నాయి. వెకిలి వెకిలిగా నవ్వుకుంటూ ఉంటారు, వెకిలి వెకిలిగా జోకులు వేసుకుంటూ ఉంటారు. జీవితం పట్ల ఎలాంటి దృక్పథం ఉండదు, కష్టపడాలని తత్వం ఉండదు, నేర్చుకోవాలని తత్వం ఉండదు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకే దయచేసి ప్రతి మాట శ్రద్ధగా వినండి. అంతర్జాతీయ సమాజంలో గొప్ప గొప్ప స్థానాలకు ఎదిగి దేశాధ్యక్షులుగాను అలాగే సీఈఓలుగాను ఉన్న ఎంతో మందిని గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యున్నతమైన లక్షణాలను పుణికి పుచ్చుకొని నేర్చుకొని వాళ్ళ జీవితాన్ని వెలిగించుకున్న వాళ్ళు. వాళ్ళంతా ఇలాంటి చిల్లర మనుషుల నుంచే వచ్చిన వాళ్ళు అయినా కూడా ఎక్కడ మంచి ఉంది, ఏ మంచి ఉంది, దాన్ని నాకు ఎలా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి అనే తపనతో తమ జీవితాలను మెరుగుపరుచుకున్న వాళ్ళు. సో మన తెలుగు సమాజంలో రాజకీయ నాయకులు మొదలుకొని మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, మీ చుట్టుపక్కల బంధువుల దగ్గర నుంచి, మీ అపార్ట్మెంట్లో ఉండే వ్యక్తుల దగ్గర నుంచి, ప్రతి సందర్భంలో, మీ ఆఫీస్లో ఉండే సందర్భంలో, ప్రతి సందర్భంలో కనపడే అందరి వ్యక్తుల్ని తోసి పక్కన పెట్టేసేయండి. If they don't have the higher consciousness, entertain చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ పరిచయానికి ఒక నవ్వు నవ్వండి అంతే. బట్ మీ లక్ష్యం ఒకటే కావాలి, ఎదగాలి, జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి. మరి దానికోసం ఏం చేయాలి? ఎవరైతే గనక ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళారో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, వాళ్ళ భావ వ్యక్తీకరణ ఎలా ఉంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉంది, ఇవి మనకు కావాల్సింది. ఇవి ఇంటర్నెట్లో చెత్తా చెదారమైన వీడియోలు చూస్తాం మానేసి ఇలాంటి అంతర్జాతీయ సమాజంలో గొప్ప గొప్ప వ్యక్తుల ఇంటర్వ్యూలు చూస్తే ఆటోమేటిక్గా లైఫ్ అనేది, మన పందా అనేది, దృక్పథం అనేది మారిపోతుంది. వాస్తవానికి నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా అసలు లోకల్ కంటెంట్ అనేది కన్జ్యూమ్ చేయను. ఎందుకంటే I have greater vision.
ప్రపంచం అనేది నా ప్లాట్ఫామ్. ఈ క్షణానికి నేను ఇక్కడ ఉంటే ఉండొచ్చేమో, కానీ నా ఆలోచనలు ఎప్పుడు కూడా అంతర్జాతీయ స్థానానికి వెళ్ళి ఉన్నాయి. నాతో ట్రావెల్ చేసిన అతి కొద్ది మందికి ఖచ్చితంగా నేనేంటో తెలుసు. సో ఉంటే అలా బిందాస్గా ఉంటే, అంత ఉన్నతంగా గొప్ప ఆలోచనతో ఉండు. That's the life అంతే. సో అంతర్జాతీయ సమాజంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు గొప్ప గొప్ప వాళ్ళ ఆలోచనలు, వ్యక్తీకరణలు, బాడీ లాంగ్వేజీ, వాళ్ళ నాలెడ్జి, వాళ్ళ అండర్స్టాండింగు ఇవన్నీ గమనించుకుంటూ వెళ్తే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనల్ని మనం మరింత ఇన్స్పైర్ అయ్యేసి సక్సెస్ వైపు వెళ్ళొచ్చు. అలాగే మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఎక్కడన్నా కలిసినప్పుడు అందరూ వెకిలిగా జోకులు వేసుకుంటుంటే కనుక మీరు కూడా ఒక వాయిస్ కలిపి ఆహాహా హిహిహి అని చెప్పేసి అని వెకిలి నవ్వులు నవ్వొద్దు. ఎందుకంటే మీ ప్రతి చర్య కూడా, మీ వెకిలితనం అనేదంతా కూడా మీ వ్యక్తిత్వంలో సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమై ఉంటుంది. మీరు ఎంత హుందాగా ఉంటే, ఎంత గౌరవంగా, ఎంత ఆచితూచి, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీ వ్యక్తిత్వం అనేది మెరుగుపడుతుంది. సో ఫ్రెండ్సే కదా, వీళ్ళ దగ్గర జోకులు వేసుకుంటే ఏం పోయింది అని వెకిలితనం అనేది లేసెం మాత్రమైనా కూడా ఎంటర్టైన్ చేయొద్దు. అలాగే వెకిలి కామెడీలు, జబర్దస్త్ లాంటి షోస్ చూసి అబ్బా ఏం ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి జోకులు వేసుకుంటా నవ్వుకుంటూ ఆ వెకిలితనమే ఎవరైతే కనుక టీవీ షోస్ ద్వారా కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మీలోకి చొప్పించే వెకిలితనమే మీ వ్యక్తిత్వం అవుతుంది. మీకు అర్థం అవ్వట్లేదా? మీరు చేంజ్ అవుతున్నారు, మీ పర్సనాలిటీ చేంజ్ అవుతుంది. ఒకప్పుడు చాలా గొప్పగా, ఉన్నతంగా, చాలా స్వచ్ఛంగా ఉండేవాళ్ళు కాస్త ప్రతి వెకిలితనాన్ని ఎంజాయ్ చేస్తూ ఆ ఏముంది నవ్వుకుంటే అని చెప్పేసి అని దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. వన్స్ ఏదైనా యాక్సెప్ట్ చేశామంటే అది మీ పర్సనాలిటీలోకి వచ్చి తీరుతుంది. అందుకే వీలైనంత వరకు హయ్యర్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్లో గొప్పగా ఆలోచించండి. మీ లక్ష్యం అనేది గొప్పగా ఉండాలి, మీరు అనుసరించే వాళ్ళు గొప్పగా ఉండాలి, మీరు యూట్యూబ్లో చూసే ఛానల్స్ గొప్పగా ఉండాలి, కంటెంట్ గొప్పగా ఉండాలి. అప్పుడు మాత్రమే జీవితం అనేది గొప్పగా తయారవుతుంది. మన సర్కమ్స్టాన్సెస్ అనేది సరిగా లేకపోతే, మన పరిసరాలు సరిగా లేకపోతే, మనం కన్జ్యూమ్ చేసే కంటెంట్ గొప్పగా లేకపోతే మీరు ఎంతైనా చేయండి, ఏమైనా చేయండి, మీ జీవితాలు మారవు. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.